ఈ ఉపవాస ప్రార్థనలో ఈ చివరి 39వ రోజున దేవుడు మనందరితో ఏమని మాట్లాడాలనుకుంటున్నాడో చూద్దాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ వచనము. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడును వ్యసనాక్రాంతుడును గాను వ్యాధిని అనుభవించిన వాడు గాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతిమి. నిజమే కదా. ఈ యొక్క వాక్యము యెషయా గ్రంథం 53వ అధ్యాయం మొత్తం చూసినట్లయితే ఆయన యొక్క శ్రమను, సిలువలో ఆయన పొందిన శ్రమనంతా వర్ణిస్తాడు. నిజంగా ఆయన ఎంతగా మన కొరకు సిలువలో త్యాగమవుతూ వచ్చినాడు కదా. రేపటి దినం అనగా శుభ శుక్రవారం కదా. ఈ శుభ శుక్రవారం ఈ డేట్స్, ఈ పర్టికులర్ డే అని ఇవన్నీ పక్కన పెడితే ఆ డేకున్న స్పెషాలిటీ అంటే ఆయన మన కొరకు కార్చిన రక్తం, ఆయన మన కొరకు చేసిన ప్రాణత్యాగం, ఆయన మన కొరకు చేసిన ఆ త్యాగాన్ని, ఆ ప్రేమని ఒక్కసారి గుర్తుంచుకుంటే ఎంతలా కన్నీళ్ళాగవు కదండి. ఆయన మన కొరకు తృణీకరింపబడిన వాడుగా అయ్యాడంట. నిజంగా ఆయన్ని ఎవరన్నా త్రోసివేయగలరా? ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయనను ఎవరన్నా ఇగ్నోర్ చేయగలరా? కానీ మన కోసం ఆయన ఇగ్నోర్ చేయబడ్డాడు. వ్యాధిని, బాధని అంతని అనుభవించాడు. నిజంగా మనుషులు చూడనొల్లని వాడుగా ఆయన అయినాడంట. అంటే సుందరమైన దేహము ఆ రక్తమయం చేత అంతా నింపబడి ఎంతలా చీల్చబడిందో, కొరడాలు కొడితే శరీరం అంతా, ఆ చర్మం అంతా ఎలా చీల్చబడుతుంది కదా. ముళ్ళ కిరీటం పెడితే ఆ ముళ్ళన్నీ కుచ్చుకుపోయి ఎలా హోల్స్ పడతాయి కదా. ఆ చేతులు ఎంత సుందరంగా ఉన్నాయో. నిజంగా ఆ మేకులు కొట్టడం ద్వారా, ఆ మేకులు కొట్టబడినాయి కాబట్టి అవి హోల్స్గా మారినాయి. నిజంగా ఆ బ్లడ్ అంతా బయటకు వచ్చేసింది. నిజంగా ఒక మనిషికి బ్లడ్ లేకపోతే కళ్ళు కానీ నెయిల్స్ కానీ ఎలా వైట్ అయిపోతాయి కదా, రెడ్ కలర్గా ఉండకుండా. అసలు నీకు అసలు బ్లడ్ ఉందా అనేసి ఇలా మనుషులను మనం అంటాం. నిజంగా ఆయన బ్లడ్ అంతా వెళ్ళిపోయింది. ఆ ఆఖరి రక్తబొట్టును కూడా నీకోసం నా కోసం కారుస్తూ వచ్చినాడు, తృణీకరింపబడుతూ వచ్చినాడు, చూడనొల్లని వాడుగా అయితే వచ్చినాడు. నిజంగా వ్యసనాక్రాంతుడిగా అవుతూ వచ్చినాడు, విసర్జింపబడుతూ వచ్చినాడు. ఎవరి చేత? మనుషుల చేత. అసలు ఎన్నికలేని వంటి వారం మనం, అసలు యోగ్యత లేదు, అర్హత లేదు. మన కోసము ఆయన ఎన్నికలేని వాడుగా, ఒక ఏమంటారు, విసర్జింపబడిన వాడుగా, ఇగ్నోర్డ్ పర్సన్గా ఆయన ఉంటూ వచ్చినాడు. నిజంగా ఎవరి కోసమండి ఇంత త్యాగం చేస్తూ వచ్చినాడు? నీ కోసం నా కోసమే కదా. నువ్వు నేను చేసిన పాపాలన్నీ మనం ఆ నరకంలో ఆ శిక్షకు పాత్రులం కావద్దు, ఆయన రక్తంలో మనం కడిగి శుద్ధీకరించబడాలి అనేసి ఒకానొక గొర్రెపిల్లగా వధింపబడుతూ వచ్చినాడు నీ కోసం నా కోసం. ఈ 39వ దినాన ఇంకా ఈ 38 రోజుల వాక్యాలు నేను ఇంకా సరి చేయలేకపోతే ఆయన అంటున్నాడు, నేను నీకోసం తృణీకరింపబడిన వాడిగా అయ్యాను. నీకోసం నేను విసర్జింపబడిన వాడిగా అయ్యాను. మనుషులందరు లోకంలో నువ్వు చేసిన తప్పులను బట్టి నిన్ను విసర్జిస్తున్నారు, నిన్ను ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ నేను ఏ తప్పు చేయలేదు. కేవలం నీ కోసం నేను ఇగ్నోర్ చేయబడుతూ వచ్చినాను. కేవలం నీ కోసం నేను ఎన్నిక లేని వాడిగా నిలబడుతూ వచ్చినాను. నీ కోసం నేను అసలు వాల్యూ లేని పర్సన్గా నేను నిలబడుతూ వచ్చినాను. నీ కోసం నేను ఎంతో గొప్ప ప్రాణత్యాగం చేస్తూ వచ్చినాను. నీ కోసం ఎవరు ప్రాణత్యాగం చేస్తారు? నిన్ను అంతగా ప్రేమించిన నీ స్నేహితురాలు, స్నేహితుడు నీకోసం ప్రాణత్యాగం చేస్తారా? నిన్ను కనిన తల్లిదండ్రులు నీకోసం ప్రాణత్యాగం చేస్తారా? ఎవ్వరూ చేయలేరు. కానీ నేను చేశాను. ఎవరు చేస్తారండి మన కోసం ఇంతలా? ఆయన మన కోసం చేస్తూ వచ్చినాడు. అసలు అంత వాల్యూ ఉన్న పర్సన్, అంత మహిమ ఉన్న పర్సన్ నీ కోసం నా కోసం దిగి వచ్చాడు, తగ్గించుకుంటూ వచ్చినాడు. నీ కోసం నా కోసం అంతలా ప్రాణత్యాగం చేస్తూ వచ్చినాడు. మన కోసం కొట్టించుకున్నాడు, మన కోసం ఉమ్ము వేయించుకున్నాడు, మన కోసం ఎంతో దిగజారాడు. నిజంగా ఎవ్వరూ చేయలేరండి ఇంత గొప్ప త్యాగం. మరి ఇంకా నువ్వు ఆయన ప్రేమను గుర్తించలేకపోతే, నువ్వు ఇంకా ఆయన త్యాగాన్ని గుర్తించలేకపోతే, ఎన్ని రోజులు జీవించిన భక్తి అంతా వ్యర్థమే కదండి. ఎన్ని రోజులు జీవించిన ఈ భక్తి జీవితం అంతా ఏదో చర్చికి వెళ్తూ ప్రార్థన చేసుకుంటూ వాక్యం చదువుకుంటూ ఆయననే నిజరక్షకుడిగా నువ్వు అంగీకరించకపోతే ఇవన్నీ చేసి ఏం లాభం అండి? అంతా వ్యర్థమే. ఆయన అంటున్నాడు, నేను మరలా నీకోసం రాబోతున్నాను బిడ్డ. నేను మూడో దినాన తిరిగి లేస్తూ వచ్చినాను. నీకోసం పరలోక రాజ్యంలో స్థలము సిద్ధపరచడానికి వెళ్ళాను. మరి ఆ స్థలంలో సిద్ధపరిచిన స్థలంలో నిన్ను ఉంచాలంటే నువ్వు అంత భక్తి జీవితం జీవించాలి కదా. నువ్వు నా కోసం, నేను నీ కోసం ఎన్నికలేని వాడిగా చేయబడుతూ వచ్చినాను. అవును, నన్ను నమ్ముకుంటే లోకం నిన్ను ద్వేషిస్తుంది. ఎందుకంటే ఈ లోకంలోని క్రియలు అన్నీ చెడ్డవి, లోకంలోని క్రియలు అన్నీ చీకటిమయమైనవి. అందుకే నన్ను గూర్చినవన్నీ చీకటి కలిగి ఉంటాయి, ద్వేషిస్తాయి. నువ్వు నా కోసం అంతలా నువ్వు తట్టుకోలేవా? ఆ చిన్న చిన్నవి కూడా తట్టుకోలేవా? ఆ శోధనలను కూడా నువ్వు ఎదిరించలేవా, జయించలేవా అనేసి ఆయన అంటున్నాడు. మరి ఇంకా మన జీవితం ఎలా ఉంటుందండి? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆయన కొరకు రోషం కలిగి జీవించాలి అని ఆయన ఆశపడుతున్నాడు. ఈ వాక్యము మనందరి జీవితంలో గొప్ప రక్షణను, గొప్ప ఆశీర్వాదమును ఇచ్చునుగాక. ఆయనను మనం అంగీకరించుదుముగాక. ఆమేన్.